కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలు మంచి వ్యక్తిని ఎన్నుకోవాలి, పనిచేసే వాళ్ళని ఎన్నుకోండి. రాజకీయాల పట్ల ఒక స్పష్టమైన అవ అవగాహన వెతుక్కోండి. రాజకీయ ప్రత్యర్థులు ఉంటారు కానీ రాజకీయ శత్రువులు ఉండరు. ఈ రేవంత్ రెడ్డికి, ఈ బండి సంజయ్ వీళ్ళందరూ కూడా శత్రువులు అనుకుంటారు. రాజకీయ ప్రత్యర్థులు. నువ్వు నేను, నీదొక పార్టీ, నాదొక పార్టీ, మన ప్రజా సేవకులం. కానీ శత్రుత్వంగా లాగా మాట్లాడుకోవడం నాకు ఇష్టం ఉండదు. కాబట్టి దయచేసి వాళ్ళిద్దరికి చెప్తున్నాను, ఎందుకంటే వాళ్ళిద్దరూ కూడా పార్టీ ముఖ్యులు కాబట్టి, బీజేపీ ముఖ్యులు ఒకరు, సరే కిషన్ రెడ్డి ప్రెసిడెంట్ అయినా కూడా మన బండి సంజయ్ ఎక్కువ మాట్లాడతాను కాబట్టి ఈయనకే చెప్తాను నేను. కాబట్టి అటు రేవంత్ రెడ్డి ఇంకా ముఖ్యమంత్రి అయినా పీసీసీ ప్రెసిడెంట్ వారే ఉన్నారు. వీళ్ళు ఇద్దరు చెప్పేది అంటే రాజకీయ ప్రత్యర్థులం మనం, మన రాజకీయ శత్రువులం కాదు. ప్రజలకి సేవ చేసేవాళ్ళం. ప్రజలకు చెబుదాం డెమోక్రసీలో. నా దృష్టిలో అధికార పక్షం ఉంటుంది, తెలివి కల్లా ప్రతిపక్షం ఉంటే ఇంకా బాగా పనులు చేయొచ్చు. నేను పెద్ద మా పార్టీ ఓడిపోయినందుకు కూడా నేను పెద్ద బాధపడతలేను, ఎందుకంటే we can be a very good alternative as a as a main opposition.
వాళ్ళ పని వాళ్ళ పనితీరు కూడా తెలుస్తుంది ప్రజలకి.
అంటే మేము కూడా నేర్చుకోవాలి. ప్రజల దగ్గరికి అపోజిషన్ పార్టీగా వెళ్తాం కదండి. ఇదివరకు అధికార పక్షం ఉంటే ఒక ఒక రకంగా ఉండదు, ఓన్లీ రోజు ప్రభుత్వ పనుల పైన కాన్సన్ట్రేట్ చేసేది ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ. ఇలా మేము ప్రతిపక్షం ఉంటాం, ఊర్లు తిరుగుతాం, చేస్తాం. ఇలా మా పాత్ర మేము నిర్వహించాలి కదా. ఇప్పుడు తులం బంగారం ఐదు వందల రూపాయలు బోనస్, నేను అందుకే మొన్న చెప్పిన, ఇంకా మా ఫిబ్రవరి మార్చిలో పుట్ట పెడుతుంది ఏది వరి, దాన్ని ముద్దించుకొని రా, ఐదు వందల రూపాయలు ఎక్కువ రావుతాను ఈసారి రేవంత్ రెడ్డి ఐదు వందల రూపాయలు క్వింటాల్కి ఇస్తాడు ఎంఎస్పి మీద. కాబట్టి ఇవన్నీ మేము ప్రజలకు మంచి చైతన్యపరుస్తాం యాజ్ అపోజిషన్. వాళ్ళు ఇచ్చిన హామీలు మేము ఓటమి కారణం వాళ్ళ హామీలు, విపరీతమైన హామీలు ఇచ్చారు. ఆ హామీలు అమలు చేసేటట్టు చూడాల్సిన బాధ్యత మాది.
మీ మీరు కూడా ఇచ్చినట్టు కదా సార్, వాళ్ళ వాళ్ళంతా ఇచ్చినట్టుగా మీరు ఒకటి రెండు తక్కువ ఉన్నట్టు మీరు కూడా ఇచ్చారు కదా మీ మీ పార్టీ కూడా.
మేము వాళ్ళంతా ఇవ్వలేదు, వాళ్ళు ఎక్కువ ఇచ్చారు, మాకంటే ఎక్కువ బడ్జెట్ ఎలకేషన్స్ ఉంటాయి. వాళ్ళు కష్టపడాలి. వాళ్ళు కష్టపడాలంటే మేము ప్రజల దగ్గరకు వెళ్ళాలి, ప్రజల్ని చైతన్యపరచాలి. ఇలా పెళ్ళి అయిందనుకో, కళ్యాణ లక్ష్మి ఇచ్చి చెక్కు తీసుకుంటే కాదమ్మా ఇంకా తులం బంగారం మనకు రావాలని అడుగుతాం. లేదా ఐదు వందల రూపాయలు రేపు బోనస్ ఇవ్వాలి క్వింటాల్కు వరి ధాన్యం అడుగుతాం. రెండు వందల యూనిట్లు అందరికీ అందు అందుబాటులో ఉన్నాయా లేవా అడుగుతాం. లేకపోతే ఇప్పుడు ప్రతి ఇంటికి మహాలక్ష్మి, ఇంట్లో ఎంతమంది ఆడవాళ్ళు ఉంటే అంతమందికి రెండు వేల ఐదు వందలు ఇవ్వాలి, అది అడుగుతాం. మాకేం పని ఇప్పుడు ఇదే పని, ప్రజల దగ్గరికి వెళ్ళి ఇవన్నీ చేసి ప్రభుత్వంతో ఇప్పించే బాధ్యత మాది. ఇప్పుడు అక్కడ జగన్మోహన్ రెడ్డి ఎవరిని పెట్టిండుగా, ఏం ఏం పెట్టిండ్రు, వాలంటీర్స్ పెట్టిండ్రు కదా.
వాలంటీర్లా సార్
ఇప్పుడు మేము ఈ ప్రభుత్వానికి వాలంటీర్స్గా పనిచేస్తాం మేము ఊర్లలో.
పని చేస్తారు.
ఏది
వాళ్ళు వాళ్ళు హామీ ఇచ్చారు తెచ్చుకోండి అంతేనా సార్?
రేవంత్ మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు మీరు పథకాలన్నీ ఇచ్చిండ్రు, మేము ఇప్పుడు వాలంటీర్స్ అవుతాం, ఇల్లు తిరుగుతాం, మీరు ఇవన్నీ రావాలి మనకి ఇవ్వాలని చెప్పి తిరుగుతాం.
వాలంటీర్స్.